హాయ్ అండి, welcome to భావం రెసిపీస్. ఇవాళ రెసిపీ chikkudukaya fry అండి. ఫ్రైలో వేసుకోవడానికి పొడి తయారు చేసుకుందామండి. దానికోసం వేరుశనగుళ్ళు, మినపప్పు, శనగపప్పు, ధనియాలు, మెంతులు, జీలకర్ర వేసుకుని సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. పచ్చి కొబ్బరిని కూడా యాడ్ చేయండి. ఐదు ఎండుమిర్చిని కూడా యాడ్ చేయండి. ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకోండి. అన్నీ మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత సాల్ట్ యాడ్ చేసుకుని చింతపండు, వెల్లుల్లి రెబ్బలు కూడా యాడ్ చేసుకోండి. ఇవన్నీ యాడ్ చేసుకుని మెత్తగా పొడి చేసుకోండి. ఇలా రావాలండి మెత్తగా. సాల్ట్ యాడ్ చేసుకుని ఒక పదిహేను నిమిషాలు చిక్కుడుకాయలను ఉడకపెట్టుకోండి. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకుని వేయించుకోండి. ఇప్పుడు పోపులు వేగిన తర్వాత ఇందాక ఉడకపెట్టుకుని పక్కన పెట్టుకున్న చిక్కుడుకాయలను వేసుకోండి. పదిహేను నిమిషాల పాటు చిక్కుడుకాయని ఫ్రై చేసుకోండి. ఫ్రై అయిపోయిందండి. మనం ఇందాక పొడి చేసుకున్న పొడిని యాడ్ చేసుకోండి. ఈ పొడి అంతా యాడ్ చేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకోండి, సరిపోద్ది. ఫ్రై అయిపోయిందండి. సాల్ట్ కూడా మనం ఇందాక పొడిలో యాడ్ చేసుకున్నాం, చిక్కుడుకాయలో యాడ్ చేసుకున్నాం కాబట్టి చూసుకుని మళ్ళీ యాడ్ చేసుకోవాలండి. chikkudukaya fry రెడీ అయిపోయిందండి. రెగ్యులర్గా చేసుకునే కర్రీ కన్నా ఒకసారి ఫ్రై ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.